ఆహ్, గుట్టు విప్పారా ఒక రకంగా మమతా బెనర్జీ గారు అనుకోవాలా? లేదంటే అందులో వాస్తవం ఎంత?
ఆవిడ కడుపు మంట తెచ్చుకుని ఉంటుంది.
హ్మ్.
ఎందుకంటే ప్రశాంత్ కిషోర్ మాటలకి వాల్యూ రావడం ఆవిడ తట్టుకోలేకపోతుంది.
హ్మ్.
ఒకప్పుడు ప్రశాంత్ కిషోర్ ఆవిడ విజయంలో కీలక పాత్ర పోషించాడు మొన్నటిసారి బీజేపీని దెబ్బ కొట్టడానికి ఆడినటువంటి గేమ్స్లో.
హ్మ్. హ్మ్. హ్మ్.
అయితే ఇప్పుడు అదే ప్రశాంత్ కిషోర్ ఓడిపోతుంది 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 అని చెప్తున్నాడు.
హ్మ్.
అతను మరి ఇప్పుడు ఇదే ప్రశాంత్ కిషోర్ మమ్మల్ని గెలిపించాడు, అధికారంలోకి తీసుకొచ్చాడని జగన్మోహన్ రెడ్డి చెప్పుకొచ్చాడు.
అవును. అప్పుడు.
అదే ప్రశాంత్ కిషోర్ని ఇప్పుడు వాళ్ళ పత్రికలు ఏం చెప్తున్నాయి? అమ్ముడు పోయాడు, ఎంత అమ్ముడు పోయావు ప్యాకేజీ అని వాళ్ళ సోషల్ మీడియా రాస్తుంది.
హ్మ్.
ఎందుకని? ఇతను ఓడిపోతాడని చెప్పగానే.
హ్మ్.
అట్లాగే అక్కడ కూడా ఆవిడ ఓడిపోతుందని కానీ ఆవిడ కడుపు రగిలిపోతుంది.
హ్మ్. హ్మ్. అంటే ఆవిడకి పని చేయట్లేదు అనేది ఆవిడ ఒక క్లారిటీ, అది నిజమే, అది నమ్ మనం నమ్మాలి. ఆంధ్రప్రదేశ్‌లో టీడీపీ కూటమికి ఈ కూటమికి పనిచేస్తున్నారు, అదే టీడీపీ కాదు ఎన్‌డీఏ కూటమికి పనిచేస్తున్నారు అని చెప్పడం అది కూడా నిజమేనా?
ఇక్కడ ఎన్డీఏ కూటమికి ఏం చేయడం, ఆయన చేస్తే టీడీపీకే పనిచేసి పెట్టాలి.
అదే. హ్మ్.
కాకపోతే సెఫాలజిస్ట్ కాదు ఇప్పుడు ఆయన ఏమి, ఆయన ఒరిజినల్గా తన అభిప్రాయాలు చెప్పుకుంటున్నాడు అంతే.
పోనీ. హ్మ్. హ్మ్. హ్మ్.
డబ్బులు తీసుకుని చెప్తాడని నేను అనుకోను, వాళ్ళ పార్టీ అనుకోవచ్చును కానీ, ఎందుకంటే తమకు వ్యతిరేకంగా మాట్లాడుతున్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అతను ఏంటంటే ఇప్పుడు సహజంగా చంద్రబాబు గారి లాంటి మేధావి, పవన్ కళ్యాణ్ లాంటి మేధావే ప్రశాంత్ కిషోర్ కూడా.
హ్మ్. హ్మ్.
వాళ్ళ దృష్టిలో ఇట్లాగ ఇప్పుడు కూ డబ్బులు జనాలకు పనిచేయడం వల్ల వాళ్ళందరూ సోమరిపోతులుగా తయారైపోతున్నారు అని ఫీల్ అయ్యేటటువంటి తరహా.
హ్మ్. హ్మ్.
అందువల్లనే కూలీలు దొరకట్లేదు, భవన నిర్మాణ కార్మికులు దొరకట్లేదు, రైతులు అన్యాయం.
హ్మ్.